కొన్ని నెలలుగా బంగ్లాదేశ్లో హిందువులపై, ఇతర మైనారిటీలపై జరుగుతున్న దాడులకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో కనిపిస్తూనే ఉన్నాయి. ఇళ్లు, భూములు లాక్కోవడం, అత్యాచారాలు చేయడం, గుంపులుగా వచ్చి హత్యలు చేయడం అక్కడ సర్వసాధారణంగా మారిపోయింది. గాజా కోసం, పాలస్తీనా కోసం ప్రపంచవ్యాప్తంగా గొంతెత్తే ఎంతో మంది పీస్ఫుల్స్, శాంతి కాముకులు బంగ్లాదేశ్లో హిందువుల ఊచకోత గురించి మాట్లాడ్డానికి మాత్రం మౌనంగా ఉండిపోతారు. ఒక్కసారి ఊహించుకోండి, ఇదే సంఘటన ఒక క్రిస్టియన్కు అమెరికాలో గాని, ఒక ముస్లింకు యూరప్లో గాని జరిగి ఉంటే ప్రపంచ మీడియా మొత్తం 24 గంటలు ఇదే వార్తను చూపించేది కదా. మానవ హక్కుల సంఘాలు వీధుల్లోకి వచ్చేవి కదా. కానీ చనిపోయింది హిందువు కాబట్టి ఈ వార్త ఫేక్ అంటారు, రాజకీయం అంటారు, లేదా అసలు పట్టించుకోకుండా వదిలేస్తారు. అంతర్జాతీయ మీడియా కూడా అంతే. భారతదేశం చట్టవిరుద్ధంగా దేశంలోకి వచ్చిన బంగ్లాదేశీ నేరస్తులను తిరిగి పంపిస్తే మానవ హక్కుల ఉల్లంఘన అంటూ గొంతు చించుకుంటారు. కానీ బంగ్లాదేశ్లో మైనారిటీల ఊచకోత జరుగుతుంటే మా దగ్గర రిసోర్సెస్ లేవు, మేము వెరిఫై చెయ్యలేము అని చేతులెత్తేస్తారు. కొన్ని రోజుల క్రితం ఆస్ట్రేలియాలోని బాండీ బీచ్లో అమాయక ప్రజలపై దాడి చేసిన టెర్రరిస్టులను బాస్టర్డ్స్ అని తిట్టిన పాశ్చాత్య పత్రికలన్నీ ఇప్పుడేమయ్యాయి? ఇది కేవలం నిర్లక్ష్యం కాదు, ఇది ఉద్దేశపూర్వకంగా జరుగుతున్న పక్షపాతం. దీన్నే సెలెక్టివ్ అవుట్రేజ్ అంటారు. ఇదే అసలు సిసలైన ద్వంద్వనీతి.
ఈ విషయం గురించి ఇంకా క్లియర్గా తెలుసుకోవాలంటే ఫుల్ వీడియో చూడండి.